ఎవరి పాపం వాళ్ళకు వేస్తారు. దీంట్లో ఎవరు కూడా ఒకరు టార్గెట్ చేయడం మాకు ఎవరికి అవసరం లేదు. రెడ్ బుక్ అనేది ఇట్లా మేము ఎవరు టార్గెట్ చేయడం కాదు. వాళ్ళు అంటే మనం అందరం కూడా చూస్తాం, రాజకీయంలో అందరూ ఉంటారు. ప్రతి ఒక్క మహిళను కూడా మనం ఒక సోదరిగా భావించారు. ప్రతిపక్షంలో ఉన్న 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 వాళ్ళని కూడా మేము హేళనగా ఎప్పుడు మాట్లాడలేదు. మేము వచ్చి సంవత్సరం అయింది, ఎప్పుడన్నా ఒక్కరి గురించి మాట్లాడినా, ఎవరన్నా మా పార్టీలో మాట్లాడితే వాళ్ళ మీద కూడా శిక్ష ఉంటుంది. ఎవరిని కూడా వదిలేదే లేదు. మేము ఎప్పుడు కూడా స్త్రీని గౌరవిస్తాం, ఒక తల్లి, చెల్లి, కుటుంబ సభ్యురాలుగా మేము భావిస్తాం. అందుకే మేము మాట్లాడతాం. అట్లనే ఎవరు మా పార్టీ మీ పార్టీ కాదు, మా అధికారి కాదు, ఆఖరి నేనైనా కూడా మహిళల్ని కించపరిస్తే నా మీద కూడా యాక్షన్ ఉంటుంది, అంతే తప్ప ఏం లేదు. మేము ఎప్పుడు కూడా ఇలా ఒళ్ళు బలిచి మాట్లాడము. జర్నలిజం ముసుగులో కేవలం ఏదైతే వాళ్ళు గతంలో కూడా అమరావతిని చంపేయాలని కుట్ర పన్నారు, అక్కడ కమరావతి అన్నారు, లేదా శ్మశానం అన్నారు, లేదా ఎడారి అన్నారు, ఒక్కొక్కరు ఒకలాగా మాట్లాడారు. అవన్నీ కూడా మళ్ళా ఈరోజు విద్వేషాలు రెచ్చగొట్టే, ముఖ్యంగా మహిళా మతాలను అగౌరవపరిచే విధంగా, శీలహరణం చేసే విధంగా ఈరోజు వాళ్ళు మాట్లాడటం నిజంగా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. వాళ్ళని ఎట్లా వాళ్ళు చట్టం వాళ్ళు పనిచేసుకుంటూ ఉంటుంది. వాళ్ళు కేవలం కూడా ఆల్రెడీ వాళ్ళు కూరుకుపోయి ఉన్నారు అన్ని స్కాముల్లో. ఎందుకంటే అన్ని వ్యవస్థలు నాశనం చేశారు. లిక్కర్ స్కామ్లో అందరూ ఎన్ని ప్రూవ్ అవుతా ఉన్నాయి. ఈడీలో కూడా జగన్మోహన్ రెడ్డి వారి యొక్క, నేను ఆ పేరు కూడా తీయను మామూలుగా, మాజీ ముఖ్యమంత్రి యొక్క ఆస్తుల మీద మళ్ళా ఎంక్వైరీ నడుస్తూ ఉంది. సో ఇవన్నీ ఎక్కువ దాన్ని డైవర్ట్ చేయడం కోసం ఏదో అనబోయి ఇక మహిళల్ని తేవడం అనేది నిజంగా చాలా బాధాకర విషయం. ఎవరు కూడా రాజకీయాలలో మహిళలకి అన్యాయంగా జరిగే విధంగా మాటలు కానీ చేష్టలు కానీ చేయడానికి ఎప్పుడు కూడా ఎవరు శ్రమించరు.